ప్రతి కార్యములను మనం జీవితాల్లో తలపోసుకుందాం. ఈ విధంగా చేయుట ఎంతైనా మనము దేవుని పిల్లలుగా ఆశీర్వాదకరం. మంచిది. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మాట మనం చూద్దాం. ఆరవ అధ్యాయం ఇరవై ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం.
ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన ఈ క్రీస్తు యేసునందు నిత్య జీవం.
మరణము అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము జీవము.
చాలా మంచి మాట, సుపరిచితమైన మాట ఇది. ఇక్కడ రెండు విషయాలు మనం గమనించవచ్చు. పాపము వలన వచ్చే జీతం ఉంది, దేవుని వలన వచ్చే జీతము కూడా మనకు కనిపిస్తూ ఉంది. దేవుని వాక్యంలో వ్రాయబడిన ప్రతి మాట దేవుని పిల్లలుగా ఆయన పిల్లలు వాక్యములో ఎదగాలని, వాక్యములో ఉన్న సత్యాన్ని అనుకరించాలన్నది దేవుని యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం. దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట ఏమిటంటే, పాపము వలన వచ్చు జీతము మరణము, యేసుక్రీస్తు ద్వారా వచ్చేది ఏమట? నిత్య జీవము. రెండు విషయాలు రాశాడు, రెండు పనులు ఉన్నాయి ఇక్కడ. నువ్వు పాపం అనే పని చేస్తే నీకొచ్చే ప్రతిఫలం ఏమిటంట? మరణము. నువ్వు క్రీస్తు అనేటువంటి పనిలో నీవు ఉండగలిగినట్లయితే, లేదా క్రీస్తులో నువ్వు ఉండగలిగినట్లయితే నీకు వచ్చే జీతం ఏంటంట? నిత్య జీవం. పాపము మనిషి జీవితంలో ఎంత ప్రభావం చూపుతుందంటే, పాపము ఒక మనిషిని మొదట దేవునికి దూరంగా చేస్తుంది. పాపము ఒక మనిషి తన స్వచిత్తాన్ని చేసుకోవటానికి ఆలోచిస్తారు. పాపము ఒక మనిషి తన యొక్క ఆయుష్కాలమును కోల్పోవుట కూడా ఉపయోగపడుతుంది, లేదా ఆ విధంగా మనిషి జీవితాన్ని నాశనం చేస్తారు. పాపము మానవ జీవితంలో ఎంతగా విస్తరించిపోయిందంటే, తను బాగుపడాలన్న ఆలోచన పూర్తిగా మరిచిపోయేంతగా పాపము మనిషి జీవితాలలో, నేటి జీవితాలలో పెట్టరేగిపోతా ఉంది. పాపము నేటి జీవితాలలో వయసు తారతమ్యం లేదు. పాపము చేయటానికి చిన్న పెద్ద అవసరత లేదు. పాపము చేయటానికి డబ్బుతో పని లేదు. పాపము చేయటానికి మనిషికి ఈ లోకంలో ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను మనిషి తనంతట తానే కల్పించుకుంటూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, అసలు పాపం అంటే ఏమిటి అన్న విషయాన్ని మనం చూస్తే, యోహాను సువార్తలో మనం చూస్తే మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే, పాపము అనగా ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటే ఏమిటి? నువ్వు బీడీలు తాగడము, సిగరెట్లు తాగడము, వ్యభిచారం చేయడం, ఇవన్నీ సెకండ్, ఇవన్నీ దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయినాయి. అసలు పాపానికి ప్రాముఖ్యమైనది మొదలు ఏదైనా ఉంది అంటే అది ఆజ్ఞాతిక్రమమే పాపము. ఏం ఆజ్ఞ అది? దేవుని ఆజ్ఞ. దేవుడు నిన్ను పుట్టించినప్పుడు దేవుడు నిన్ను స్వతంత్రంగా నియమించినాడు. ఒక వ్యక్తి నన్ను అడిగిన, నేను సువార్త ప్రకటించినప్పుడు ఏమన్నా, దేవుడు నేను పాపం చేస్తానని దేవునికి తెలుసా? తెలుసు. దేవుడికి నేను ఎప్పుడు చచ్చిపోతానో తెలుసా? తెలుసు. నేను ఏ క్షణం ఎప్పుడు చేస్తానో దేవునికి తెలుసా? తెలుసు. నీకు ఆలోచన పుట్టక మునిపే నువ్వు ఏం ఆలోచన చేస్తావో కూడా దేవునికి తెలుసు. మరి ఇన్ని తెలిసినప్పుడు దేవుడు నేను పాపము చేయుచుండగా ఆ పాపాన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నాడు? ఎందుకు దేవుడు నన్ను ఆపలేకపోతున్నాడు అన్న విషయాన్ని ఒక సహోదరుడు నన్ను అడిగినాడు. దేవుని యొక్క ప్రేమ మనుషుల పట్ల ఎలాంటిదంటే, దేవునికి మనిషి చెడిపోతాడని తెలియక కాదు. దేవుడు మనిషి ఒకవేళ చెడిపోతాడు అనే విషయం ముందే తెలిసింటే దేవుడు ఆపేవాడు కదా అని ఆ వ్యక్తి అనుకో ఉండొచ్చు. దేవునికి అన్నీ తెలుసు. దేవుడు మానవ సృష్టిని ఆపేయాలనుకుంటే ఆదామవ్వలు పండు తిన్నప్పుడే వారిని అక్కడ ఆపేయచ్చు. మరణ సృష్టి అనుచ్యంగా ఆరంభం లేదు కదా. అవ్వ కుమారుని సంపాదించుకున్న తర్వాత ఏమంటారు? యెహోవా దయవలన నేను ఒక మనిషిని అంటే దేవుని దయవలన సంపాదించుకున్నాడు. ఆ రోజు మనుషులను ఉద్భవించకూడదు లేదా మనుషులను పుట్టించకూడదు దేవుని తలంపు ఉండింటే ఆ రోజు దేవుడు ఆపేసేవాడు. దేవుడు ప్రతి మనిషిని స్వాతంత్రునిగానే నియమించినాడు, ఒక బొమ్మగా నియమించలేదు. ఆయన చేతిలో రిమోట్ పెట్టుకొని నువ్వు చేయి పైకి ఎత్తమంటే ఎత్తు, దించమంటే దించు, ఆ సిస్టంలో దేవుడు మనిషిని పెట్టాడు. దేవుడు మనిషి ముందర సమస్తాన్ని ఉంచినాడు. ఇదిగో ఇది మంచి, ఇది చెడు, నువ్వు ఈ పని చేస్తే ఇలా వెళ్తావు, ఈ పని చేస్తే ఇలా అయిపోతావు. పాపము చేస్తే దాని జీతము మరణము. పొద్దు నుంచి సాయంత్రం దాకా కొండకు పోయో కరువు పని పోయో మనం పని చేసి వచ్చే మనకు కొంత కూలి వస్తుంది, దాన్నే జీతము అంటారు. ఉద్యోగస్తులు నెల జీతం తీసుకుంటారు, కొంతమంది వారం భత్యం తీసుకుంటారు, కొంతమంది రోజువారీ జీతము తీసుకుంటారు. కానీ ప్రతి పనికి ఫలితం ఉంది. పాపానికి కూడా ఏముందట? ఫలితం ఉంది. పాపానికి కూడా జీతం ఉంది. ఆ జీతము పేరే మరణము. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు చెప్పింది వినకపోవడమే పాపము. నువ్వు తినాల్సింది తినాలి, తాగాల్సింది తాగాలి, వెళ్ళాల్సిన స్థలాలలోనికి వెళ్ళాలి. నువ్వు వెళ్ళకూడదని స్థలాలు ఉన్నాయి, నువ్వు చేయకూడదని పనులు ఉన్నాయి, నువ్వు చూడకూడదని ఉన్నాయి, నువ్వు తినకూడదనివి ఉన్నాయి. ఇవి తింటే ఇలా అవుతుంది, ఇవి తింటే ఇలా అయిపోతుంది.
మానవ జీవితంలో యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది? ఎందుకు యేసు ప్రభు ఈ లోకంలో చనిపోవాల్సి వచ్చింది? దేవుని వాక్యంలో మనం చూస్తే సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఒక మాట వ్రాయబడింది. ఎందుకు దేవుడు మన కొరకు ఈ భూమి మీదకి రావాలి? చూడండి మా సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
మీరు అట్లు చేయని యెడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారగుదురు.
ఆ ఆ
మీ పాపం మిమ్మును పట్టుకొనును.
దేవుడు ఈ భూలోకంలోనికి ఎందుకు మనుషుల కొరకు రావాల్సి వచ్చింది యేసు ప్రభు అంటే, మనిషి చేసిన పాపము మనిషిని పట్టుకుంది, విడిపించబడలేదు. మనిషి పాపం చేసినాడు, ఆ పాపము కొరకు ప్రాయశ్చిత్తంగా ఎద్దులను బలిచ్చేవాడు ఎద్దులను బలిస్తున్నాడు, పొట్టేలను బలిచ్చేవాడు పొట్టేలను బలిస్తున్నాడు, గొర్రెలను బలిచ్చేవాడు గొర్రెలను బలిస్తున్నాడు, పావురములు ఇచ్చిన వాడు పావురాలను ఇస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు. పట్టుకున్న పాపము మనిషిని ఏం చేయట్లేదట? విడిచిపెట్టడం లేదు. పట్టుకున్న పాపము మనిషిని విడిచిపెట్టడం లే. కోడల రక్తము ఎడ్ల రక్తము ద్వారా మనిషి పాప ప్రాయశ్చిత్తము కలుగుతుందని ఆనాడు ప్రజలు యోచించి బలుల వెంట బలులు అర్పిస్తున్నారు. సంవత్సరము తిరిగేసరికి మళ్ళా ఏమవుతున్నాయంట? పాపాలు వారిని ఏం చేస్తున్నాయి? వారి పాపం మరల వారి జ్ఞప్తికి వస్తా ఉంది. హెబ్రీయుల పత్రికల మాట కనిపిస్తుంది కదా. సంవత్సరము తిరిగేసరికి, ఏడాది తిరిగేసరికి వాడు చేసిన పాపం మరల దిబ్బలా మారిపోతా ఉంది. దేవుని దగ్గరికి, దేవునిలో నిలిచే భాగ్యము మనిషి కోల్పోయినాడు. దేవుడిచ్చే అవకాశాన్ని మనిషి సంపూర్ణంగా కోల్పోయినాడు. దేవుని యొద్దకు రావటానికి, కృపాసనం వద్దకు రావటానికి మానవునికి ధైర్యము లేదు. ఈరోజు కూర్చున్నంత సంతోషంగా లేదా ఈరోజు కూర్చున్నంత సౌకర్యవంతంగా ఒకప్పుడు మానవ జీవితంలో ఈ విమోచన, ఈ విడుదల మానవ జీవితంలో లేదు ప్రియులారా. మానవ జీవితంలో లేదు. బలిచ్చేవారు, బురద నీళ్లు చల్లుకునేవారు, ప్రాయశ్చిత్తం కలిగిందని తమను తాము ఆనందపడి వెళ్ళేవారు. సంవత్సరము తిరిగేసరికి మరలా వారి యొక్క పాపాలు వారికి ఏమవుతున్నాయట? వెంట పడిపోతా ఉన్నాయి. సంవత్సరము తిరిగేసరికి వారి పాపాలు వారి వెంట పడతా ఉన్నాయి. సంవత్సరము తిరిగేసరికి వారి లోపాలు వారి వెంట వస్తా ఉన్నాయి. వారి పాపం వారిని పట్టుకుంది, వారి పాపం వారిని పట్టుకుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు తీతు రాసిన పత్రికలో ఒక అద్భుతమైన మాట వ్రాయబడింది. రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం చదువుకుందాం. రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం మనం చదువుకుందాం. రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి
సమస్తమైన పాపపు దుర్నీతి నుండి, మనలను పట్టుకున్న పాపపు దుర్నీతి నుండి దేవుడు విమోచించి సత్క్రియలందు ఆసక్తి కలిగిన ప్రజలను తన కోసరమే ఆ
విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను కోసరమే తన సొత్తుగా చేసుకొనుటకు
తన సొత్తుగా చేసుకున్నటకై
తన్ను తాను మన కొరకు అర్పించుకొనెను.
దేవుడు మన మన కొరకు తన్ను తాను అర్పించుకున్నాడు. దేని కొరకు అర్పించుకున్నాడు? సత్క్రియలు మనలో లేవు, పాపపు క్రియలు. తెల్లవారితే పాప ఆలోచనలు, తెల్లవారితే దినమంతా పాపంలో బ్రతకడం.
రాత్రి అయ్యేసరికి పాపముతోనే నిద్రపోవడము. ఒక మాటలో చెప్పాలంటే ఇంకా వాడికి పాపం తప్ప మరొకటి లేదు. యేసుక్రీస్తు ప్రభు ఈ ప్రపంచంలో ఎంతో సృష్టించినాడు దేవుడు. పక్షులను సృష్టించినాడు, చెట్లను సృష్టించినాడు, ఆకాశ పక్షులను, సముద్ర జంతువులు అన్నిటిని సృష్టించి మానవుణ్ణి ఎప్పుడైతే సృష్టించినాడో దేవునికి నెమ్మది లేకుండా పోయింది. అన్ని సృష్టించి బాగుంది దేవునికి. మనిషిని సృష్టించిన తర్వాత దేవునికి ఏం లేదట? నెమ్మది లేదు. అందుకే ఆది కాండంలో చూస్తాం కదా, నరులను చేసినందుకు ఆయన ఏమనుందినాడంట? సంతాపము నొందినాడు. పంచభూతాలు ఆయన మాట వింటున్నాయి, సముద్ర జీవులు ఆయన మాట వింటున్నాయి, ఆకాశ పక్షులు ఆయన మాట వింటున్నాయి. ఆయన రూపాన్ని, ఆయన స్వరూపాన్ని, ఆయన ఆత్మను కలిగిన మనుషుడే దిగజారిపోయి ఆయనకేమైపోతున్నాడట? దూరమైపోతున్నాడు. ఈ ప్రపంచంలో అన్ని చేసినందుకు దేవుడు సంతోషించినాడు, మనిషిని చేసినందుకు సంతాపించినాడట. ఎంత బాధాకరం ప్రియులారా. మనిషిని చేసినందుకు సంతాపము నొందినాడు. ఈ చేతులతో చేసినానే కదా. దేవుడి ప్రేమ మానవుని పట్ల ఎంత గొప్పదంటే కదా, ఈ చేతులతో చేసిన మనిషిని ఈ చేతులతో నరకానికి వేయడం ఇష్టం లేక నరకపు అంచుల వరకు ప్రతి ఆత్మను ఆయన బ్రతిమిలాడతాడట కదా కదా. ఇదిగో ఆయన హృదయమను తలుపునొద్ద నిలబడి తట్టుచున్నాడు. ఇప్పటికైనా మారతావని, ఇప్పటికైనా మార్చుకుంటారు జీవితం, ఇప్పటికైనా చివరి అవకాశం, నెక్స్ట్ సంవత్సరం విడువు లేదు, ఇప్పుడైనా మారతాడని దేవుని ఆశ. సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసం ఏర్పరచుకోవడానికి ఆయన మన కోసమై తన్ను తాను అర్పించుకున్నాడు అని వ్రాయబడి ఉంది. మొదటి తిమోతి రెండు ఆరులో అందరి విమోచన క్రయధనముగా ఆయన బలి అయినాడు కదా. కొరింథీ మొదటి కొరింథీ పదైదు ఐదులో మన పాపముల నిమిత్తము దేవుడు చనిపోయినాడు. మన పాపముల విషయమై దేవుడు చనిపోయినాడు ప్రియులారా. హెబ్రీ పది పద్నాలుగులో అంటాడు కదా, మనల్ని సంపూర్ణులుగా చేయటానికి, సంపూర్ణులుగా మనల్ని చేయటానికి, అసంపూర్ణంగా ఉన్న మన జీవితాన్ని, పాపములో ఉన్న మన జీవితాన్ని, శాపములో ఉన్న మన జీవితాన్ని, పాపము మనల్ని పట్టుకున్నప్పుడు పాపములో మనం బతుకుతా ఉంటే దేవుని ప్రేమ ఏం చేసిందంట? కీర్తన నూట మూడు పది పదకొండు చదవండి. దావీదు రాసిన కీర్తన నూట మూడవ అధ్యాయం పది పదకొండవ వచనాలు మనం చూస్తున్నట్లయితే ఒక అద్భుతమైన మాట అక్కడ కనిపిస్తుంది. నూట మూడవ కీర్తనలో మనం చూద్దాం. ఆ పదవచనం, మన పాపమును బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే అమ్మాయా, మనలో పాపమున్నా, మనలో లోపమున్నా, మనలో బలహీనతలున్నా, మనలో దేవునికి ఆయాసకరమైన జీవితం ఉన్నా దేవుడు మనల్ని ఏం చేయలేదంట? మన పాపాలను బట్టి మనకు ప్రతీకారము చేయలేదంట. మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వలేదు. ఆయన మనకిచ్చింది తన ప్రేమను, ఆయన మనకిచ్చింది తన ప్రాణమును మన కొరకు అర్పించినాడు కదా. గలతీ ఒకటి నాలుగు అంటాడు, ప్రస్తుత దుష్ట కాలము నుండి విమోచించుటకై మనలను విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు కులాన్ని మతాన్ని స్థాపించడానికి కాదు, మానవాళి కొరకు దేవుడు రాలేదు. కల్వరి ప్రేమ యొక్క శక్తి లేదా ఆ పరిపూర్ణత సకల మానవులకు, ఈ భూమి మీద మనిషిగా పుట్టిన వాని ప్రతి ఒక్కరి కొరకై ఆయన ఈ లోకానికి వచ్చాడు. అద్భుతమైన మాట కదా. మనము దేవుణ్ణి వెతుక్కుంటూ రాలేమనే ఆయన మనల్ని వెతుక్కుంటూ వచ్చినాడు కదా. నే వెతకి రాలేనని నీవు నా కోసం వచ్చావయ్యా, నే వెతకి రాలేదని నా కోసం వచ్చావయ్యా. పాపంలో ఉన్న మనము, చీకటిలో ఉన్న మనము నిజమైన దేవుణ్ణి, వెలుగైన దేవుణ్ణి మనం వెతుక్కుంటూ వెళ్ళలేమనే ఆయనే ఆయనే ఫిలిప్పీ రాసిన పత్రికలు కదా, పరలోకపు రాజ్యాన్ని విడిచిపెట్టుకునే భాగ్యమని ఆయన ఎంచుకొనక తృణప్రాయంగా విడిచిపెట్టేసినాడు. కారణం ఏంటి తెలుసా? నా కుమారుడు, నా కుమార్తె పాపంలో నశించిపోతున్నారు. పాపం వారిని పట్టుకున్నది, వారి పాపం వారిని పట్టుకున్నది. జంతువుల బలులు వారిని విడిపించడం లేదు, రాజులు విడిపించలేదు, న్యాయాధిపతులు విడిపించడం లేదు, అదేవిధంగా ప్రవక్తలు విడిపించలేదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమే ప్రతి పాపము నుండి ప్రతి మనిషిని విడిపించింది. ఈరోజు దేవుని యొక్క మహోన్నతమైన కృపయే. ఒకప్పుడు మాకు ఈ వాక్యము లేదు, ఒకప్పుడు మాకు ఈ ధన్యత లేదు. యేసుక్రీస్తు ప్రభుని ఎరగని జీవితము, లోకాన్ని, లోకంలో ఉన్న దేవుళ్ళను ఆశించేవారు, మాకు నచ్చిన దేవుణ్ణి ఎంచుకునేవారు, మాకు నచ్చిన ఆచార ప్రకారం బ్రతికేవారము, అది భక్తి అనుకునేవారము. అందులో శక్తి ఉంది అనుకున్నాము, అందులో విమోచన ఉంది అనుకున్నాము. కాదు కాదు, అందులో మరింత పాపం ఉంది. కాదు కాదు, అందులో మరింత శాపం ఉంది. మేము గుర్తించాము. యేసుక్రీస్తు ప్రభులో పాపము లేదు. పాపము లేని ఆయన, పాపము లేని ఆయన పరిశుద్ధుడైన ఆ దేవుడు పాపిష్టుడైన మా కొరకై, మనందరి కొరకై కల్వరి శిలువలో ప్రాణం పెట్టి చనిపోయినాడు. ఈ రోజు నువ్వు ఎవరివైనా కావచ్చు, నీ కులాన్ని నీ మతంతో దేవునితో పనిలే. నీ ఆత్మకే ఆయన పని, నీ మనస్సుతో ఆయన పని, నీ యొక్క జీవితముతో ఆయనకు పని. కాబట్టి నా ప్రియమైన దేవుని సంగమా, యేసుక్రీస్తు ప్రభు మన పాపాల కొరకు కల్వరి శిలువలో బలి అయినాడు. ఆయన ఎందుకు మన కొరకు చచ్చిపోవాల్సి వచ్చిందంటే, ఆయన మనల్ని పట్టుకున్న పాపము నుండి విడిపించటానికి, సకల దుర్నీతి నుండి విడిపించటానికి కదా. ఎఫెసీ పత్రిక నాలుగు పద్దెనిమిది అంటాడు, అంధకార మనస్సు కలిగిన వారై హృదయ కాఠిన్యములో నుండి మన హృదయం అంధకారం అయిపోయింది, చీకటి అయిపోయింది. మనం అనుకున్నదే సత్యం, మనం మాట్లాడేదే సత్యం, మనం వెళ్ళే మార్గమే సరైనది అనుకునే జీవితం మనది. మానవుని తలంపులు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాయి కదా. సామెతల గ్రంథంలో రాయబడింది, ఒకరి మార్గము వానికి ఎలా కనపడుతుందంట? ముందుగా చక్కగానే ఉంటది, తుదకది మరణమునకు తీసుకెళ్తాది. ఈ భూలోకంలో మానవ నీతి, ఈ భూలోకంలో మానవుడు ఏర్పరుచుకున్నటువంటి ప్రతి పద్ధతి, మానవుడు పూజించే ప్రతి పూజలన్నీ మనిషిని నరకము నుండి తప్పించలేవు. ఈ లోకంలో మనిషిలో పుట్టినవాడు మరలా పరలోక రాజ్యంలో దేవుని స్వర్గంలో లేదా పరలోకంలో కనపడాలంటే ఆ వ్యక్తి బ్రతికున్నప్పుడు యేసు ప్రభుని అంగీకరించి ఆయన రక్తం చేత శుద్ధీకరించబడినప్పుడు క్రీస్తు యొక్క రాజ్యానికి నువ్వు వారసుడు అవుతావు, వారసురాలువు అవుతావు. ఇదిగో మనం వచ్చిన ఉన్నాయి ఆయన శరీర రక్త మాంసాలు కదా. రెండు వేల సంవత్సరాల కింద యేసు క్రీస్తు ప్రభు మన పాపముల కొరకు బలి అవ్వడానికి వచ్చిన ఆయన శరీరమునకు సాదృశ్యం అది. ఆయన కార్చిన రక్తము సాదృశ్యమా ద్రాక్షరసం. ఈరోజు దేవుని యొక్క మహోన్నతమైన కృప ఆయన యొక్క సన్నిధానానికి ధైర్యంగా రావటానికి కృపనిస్తుంది. ధైర్యముతో కృపాసనం వద్దకు, ధైర్యముతో దేవుని పాదాల దగ్గరకు రావడానికి దేవుని యొక్క శిలువ త్యాగమే ఈరోజు మనల్ని నడిపించింది. రూపము స్వరూపము లేని మన జీవితాలకు ఈరోజు పరిశుద్ధతను, ఈరోజు పరిపక్వతను కలగజేసి ఆయన బిడ్డలుగా ఆయన పేరును మన నోటి ద్వారా ఉచ్చరించడానికి దేవుడు మనకిచ్చిన విలువైన కృప వరదైశ్వరపు అవకాశం ఇదే. నా ప్రియమైన దేవుని సంగమా, ప్రేమతో మీకు తెలియజేసేది ఒకటే, నీ జీవితంలో ఎన్ని అవకాశాలు వస్తాయి, కానీ రక్షణ అవకాశం పోతే తిరిగి నీకు రాదు. నువ్వు బ్రతికున్నప్పుడే, నువ్వు చచ్చిపోయిన తర్వాత నాది నాది అన్న నీ దేహము నీది కాదు, నాది నాది అన్న నీ గర్భమున పుట్టిన పిల్లలు నీ వారు కాదు. ఈ భూలోకంలో నీవు నీ యాత్ర ముగిస్తే నీ నడుముకున్న మొలతాడు కూడా నీది కాదు, నీ కాళ్ళకున్న మెట్టెలు నీవి కావు, నీ ముక్కుకున్న ముక్రాయి నీది కాదు, ఏది నీది కాదు. నువ్వు పొందుకున్న రక్షణ మాత్రమే నీది. ఆ రక్షణ మాత్రమే తీసుకుని వెళ్తావు. అందుకే బ్రతికున్నప్పుడు యేసు ప్రభును అంగీకరిస్తే నీ పాపాలన్నీ క్షమిస్తాడు, నీ రో నీ దోషములన్నీ క్షమిస్తాడు. పరిశుద్ధునిగా పరిశుద్ధురాలుగా ఆయన నిన్ను మారుస్తాడు. కనుక రక్షణను ఎవరు నిర్లక్ష్యం చేయక ఒక నిశ్చయితను కలిగి ఉండండి కదా. మీరు మందిరానికి రావటం వలన మీరు ఆశీర్వదించబడతారు అని ఎంతగా మీరు ఆశిస్తారో, మా ఆలోచన ముందు మీ ఆశీర్వాదం కన్నా మీరు రక్షణ పొందాలన్నదే మా తపన. యేసుక్రీస్తు ప్రభు మీ ఇంట్లో ఉన్నాడంటే మీకు సమృద్ధి, ఏ విషయం తక్కువ ఉండదు. బ్యాంకులోంచి కొంత డబ్బు నువ్వు తీసుకొని పోతే ఆ డబ్బు అయిపోతే మళ్ళీ బ్యాంకుకి పోవాలా. నీ ఇల్లే బ్యాంక్ అయిపోయింది అనుకో, ఎప్పుడు నీకు సమృద్ధియే. అనగా కేవలం ఒక ఆశీర్వాదం కొరకే కాదు, రక్షణ కొరకు కూడా యేసు ప్రభు దగ్గరికి మనము రావాలి. యేసు ప్రభు మన యందు కోరుకునేది కూడా రక్షణయే. కాబట్టి ఈ రక్షణ ఎవరు నిర్లక్ష్యం చేయకుండా రక్షించబడిన వారు వారి స్తుతులు చెల్లించి బలలో పాల్గొందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.